నమస్తే దోస్తులు, గియాల నేను తెలంగాణ ఫేమస్ ఎల్లిగడ్డ కారం ఎట్లా చేయాలనో చూపించబోతున్నా. జ్వరం వచ్చి సరదా ఏం తినబుద్ధి కానోళ్ళకైతే గిట్ల వేసి పెడితే మొత్తం అన్నం అంతా తినేస్తారు, అంత కమ్మగుంటుంది. గిట్ల ఎల్లిగడ్డ కారం చేసిండ్రనుకోండి అందరూ ఆహా ఓహా అనుకుంటూ ఒక పట్టు పడతారు. ఒక్కసారి మీ ఇండ్లలో గిట్ల వేసుకొని తినుండ్లి. ముందుగా 10-15 ఎల్లిగడ్డలను మంచిగా గిట్ల వీడియోలో చూపిస్తున్నట్టు పొట్టు తీసుకొని పెట్టుకోండి. గిప్పుడు గీ అన్నిట్లని రోట్లకేసుకోండి. గిప్పుడు మంచిగా రోకలతోటి దన్న దన్న దంచుకోర్రి. మంచిగా సన్నం కానివ్వండి. సన్నం అంటే బాగా సన్నం కాదు, బరకగా కానివ్వండి. గిట్లా రోట్ల దంచుకునుడు బాగా కష్టం అనిపించింది అనుకోండి, మంచిగా గ్రైండర్లో ఒక 2 సార్లు గిర్రు గిర్రమని అనిపించింది అనుకోండి, మంచిగా బరక బరకగా అవుతుంది. గప్పుడు మంచిగా ఉంటుంది. దోస్తులు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుడు మాత్రం అస్సలు మరవద్దు దోస్తులు. మీకు ఎల్లిగడ్డ కారం అంటే ఇష్టమా? మీ ఇంట్లో ఎట్లా వేసుకుంటారు ఎల్లిగడ్డ కారంను? మా ఇంట్లోనైతే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ గిట్లనే వేస్తుంది, కమ్మగా ఉంటుంది. గిట్ల కొంచెం ఇత్తులు ఇత్తులే దంచుకోండి. గిట్ల అయినాక మంచి ఒక చెంచాతోటి తీసి ఒక గిన్నెలకు పెట్టుకోండి. కొన్నొద్దులకు ఒకసారి నోరంత ఎట్లనో అయ్యి అస్సలు తినబుద్ధి కాదు అన్నము. అన్నంలో గిట్ల ఎల్లిగడ్డ కారం చేసుకొని తిన్నారనుకోండి, కడుపు నిండా తినేయచ్చు. గిట్ల దంచిన దుడ్డు కూడా మస్తు ఎల్లిగడ్డ ఉండే, మొత్తం చెంచాతోటి తీసుకుంటున్నా. గట్ల మంచిగా తీసేయాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకోండి. మూకుడు ఏడెక్కినాక 3 పావుల నూనె పోసుకోండి. నూనె జర ఎక్కనే పడుతుంది గీ ఎల్లిపాయ కారంలా. నూనె జరంత గరమైనాక ఒక చెంచడు జీలకర్ర వేసుకోండి. గట్లనే 4 ఎండుమిరపకాయలను 4 లెక్కిర్చుకొని వేసుకోండి. గట్లనే 2 రెమ్మల కలియమాకును వేసుకోండి. గివి కొంచెం గోలి పలపలైనాక మనం ముందుగాల దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ మొత్తాన్ని వేసేయండి. ఇక అంత వేసేసినాక చెంచాతోటి కలుపుకుంటా గోలనీయుల్లి. ఈ ఎల్లిగడ్డ కారంను మీ ఇంట్లో తప్పకుండా వేసుకోండి, మస్తు కమ్మగుంటుంది. గట్లనే మీ ఇంట్లో వేసుకున్నాక ఎట్లొచ్చిందో కూడా నాకు కామెంట్లలో చెప్పుల్లి. మీకు ఏదైనా వంట వీడియో కావాలంటే నాకు కామెంట్లు ఒక్క ముక్క అడుగుర్రి, తప్పకుండా వేసి పెడతా. గిట్ల ఎల్లిగడ్డలను గోలించుకునేటప్పుడు మీడియం మంట మీదనే గోలించుకోవాలి. గట్లయితేనే మాడకుండా మంచిగా ఉడికిపోతాయి. గొడిసేపు గిట్లనే మంచిగా చెంచాతోటి కలుపుకుంటా గోలించుకోండి.
ఇట్లా కొంచెం గోలినాకడ ఒక చెంచాడు పసుపు వేసుకోన్లి, 1.5 చెంచాడు ఉప్పు, గట్లనే 5 చెంచాల కారాన్ని వేసుకోన్లి, ఒక చెంచాడు అంతా ధనియాల పొడి వేసుకోన్లి. గిట్ల అన్నీ వేసినాకడ మంచి ఒకసారి చెంచాతోటి కలుపుకోన్లి. గిట్ల ఇవన్నీ వేసి కలిపేటప్పుడే పొయ్యి బంద్ చేసేయాలి, లేకపోతే మొత్తం మాడు మాడు గలీజ్ వస్తుంది, కారం అంతా మాడు మాడు అవుతుంది. అందుకనే అన్నీ వేసేసినాకడ మంచిగా బంద్ చేసేయండి. చూడుండ్లి, గిట్ల మంచిగా మొత్తం కారం ఉప్పు అన్నీ కలిసిపోయేటట్టు జరసేపు కలుపుండ్లి. చూడుండ్లి, చూడాలిగా ఎంత మంచిగా ఉన్నదో, చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతున్నది. గిట్ల చెంచాతోటి వేసుకోగా నోట్లకు మొత్తం ఊరిల్లు వస్తున్నాయి, అంత కమ్మగా ఉన్నది ఇది. గీసారి ఎల్లిగడ్డ కారం చేసుకునేటప్పుడు తప్పకుండా గిట్ల వేసుకోండి, మళ్ళా మళ్ళా వేసుకుంటారు, గంత కమ్మగా ఉంటుంది అన్నట్టు. గట్లనే జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుల్లి దోస్తులు.